హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కూలిపోయిన మరో విమానం, భారీగా మృతులు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, అంకారాలో ఓ ప్రైవేటు జెట్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందారు. మృతుల్లో లిబియా సైన్యాధ్యక్షుడు ఆలీ ఉన్నారు. ఈ ఘటనలో సైన్యాధ్యక్షుడితో పాటు నలుగురు అధికారులు, ముగ్గురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారన్నట్లు సమాచారం. రన్వేపై నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమాన ప్రమాదం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. సైన్యాధ్యక్షుడి మృతిని లిబియా ప్రధానమంత్రి అబ్దుల్ హమీద్ ధృవీకరించారు. స్థానిక కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి ఆలీతో పాటు మరో నలుగురు అధికారులతో ఫాల్కాన్ యాభై విమానం అంకారా ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరింది. అనంతరం నలభై రెండు నిమిషాలకు విమానంతో సంబంధాలు తెగిపోయాయని చెప్పుకోవచ్చు. వెంటనే అధికారులు అప్రమత్తమయ్యారు. విమాన శిథిలాలను అంకారాకు నైరుతి దిశలో గుర్తించారు. ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేస్తున్నట్లు కూడా సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మందికి మీ సమాచారం చేరుతుంది చేరుతుందని చెప్పుకోవచ్చు. చిన్న లైక్ ద్వారా ఎంతోమందికి, ఎన్నో కోట్ల మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.